అందరికీ బిలేటెడ్ హ్యాపీ శ్రీరామనవమి. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు అండి. ఏంటంటే ఆ రోజు మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యేసి మంచిగా దేవుడికి పూజ చేసుకుందాం అనుకున్నాను. ఆ రోజే నాకు కూడా షిఫ్ట్ ఉండడం వల్ల అస్సలు ఇంకా పూజ షిఫ్ట్ రెండు చూసుకోవడం వల్ల రెండు మేనేజ్ చేసుకోవాలి కదా. పండగ రోజు ఇలా షిఫ్ట్ ఉంటే మాత్రం చాలా హెక్టిక్ అయిపోతుంది, చాలా తొందర తొందర హడావిడి హడావిడిగా చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఆ వర్క్ అంతా. సో ఇంకా మార్నింగ్ లేచి మొత్తం పూజ అయితే చేసుకున్నాను. దేవుడికి వచ్చేసి నేను ప్రసాదంగా పానకం అండ్ పెసరపప్పు నానబెట్టింది అయితే పెట్టాను అనమాట. ఇంకా నార్మల్గా అంటే శ్రీరామనవమి అంటే మెయిన్ థింగ్ పానకం అంటే పానకం పక్క అయితే చేసుకుంటారు. సో అలాగే నేను కూడా పానకం అయితే పెట్టేసి మేము కూడా ప్రసాదం అయితే చేసుకున్నాం. ఆ రోజు ఏంటంటే లంచ్కి ఏం చేశానంటే సింపుల్గా చేసుకుందాం, సో హడావిడిగా ఏం వద్దనేసి పొటాటో ఫ్రై అయితే చేశాను. ఈసారి ఆయిల్ అంటే ఆయిల్తో వేసి మనం మామూలుగా కడాయిలు అయితే చేసుకుంటాం, అలా కాకుండా నార్మల్గా డీప్ ఫ్రై కాకుండా మైక్రోవేవ్ అయితే చేసుకున్నాను. ప్లస్ దాంతోపాటు మామిడికాయ పులిహోర చేసుకున్నాను. సో ఈ రెండు కాంబినేషన్తో మా లంచ్ అయితే ఫినిష్ చేసి ఆ రోజు హ్యాపీగా అయితే గడిచేసాం.